సహజంగా ఇరవై రెండు పదకొండు కదా. సరే ఇంకొంచెం అటు ఇటు వేసి ఇరవై ఒకటిలో సగం పదకొండు, భర్తలో సగం భార్య, పవన్ నాలుగో పెళ్ళాం జగన్.
జగన్.
సో జగన్ వదినకి జగన్ వదినకి పవన్లో సగ భాగం ఇచ్చాడు నా పవన్ అన్న.
అవును, ఇంకోటి pawan kalyan కూడా నూట యాభై ఒక్క సీట్లు కాదు పదిహేను సీట్లు కూడా రావు చూడండి, ఏమో పదిహేను సీట్లు కూడా రావేమో అన్నది కూడా నిజమైంది అంటున్నాడు.
అట్లా అనలేదు సార్, అట్లా అనలేదు. ఎట్లా అన్నాడు తెలుసా? మచిలీపట్నంలో అన్నాడు, నూట యాభై ఒక్క సీట్లు నూట యాభై ఒక్క సీట్లు అని నిరూపిస్తున్నావు కదా, పదిహేడు కూడా రాని పరిస్థితి వస్తుంది చూసుకొని కాచుకో, మచిలీపట్నం సభ మచిలీపట్నం గడ్డ మీద కాబట్టి చెప్తున్నాను నీకు, నీకు పదిహేను సీట్లు కూడా రావు జగన్ కబడ్దారు
ఎలా అన్నాడు అతను? ఆ మాట అతనికి ఎలా సాధ్యమైంది? కడుపు మంట పుట్టి అన్నాడు, అది నిజమైపోయింది అంతేనా?
ఫ్లూక్లో అన్నాడు సార్, ఫ్లూక్లో ఉన్నాడు అంతే, నిజమైంది అది. ఇప్పుడు జగన్ ఎట్టయితే నాకు నూట డెబ్బై ఐదు వస్తాయి నూట డెబ్బై ఐదు వస్తాయి అనేటోడు అట్లా ఇది కూడా.
అతని ఆశీర్వాదం ఫలించింది.
సార్ ఇంకోటి, నిన్న మీరు వీడియో చేశారు ఈవీఎం పోయిందని. ఎన్ని పోయినాయి సార్?
మడకశిరలో అలా జరిగిందని.
మంగ ఎన్ని పోయినాయి ఈవీఎంలు?
అలాగా అక్కడ మడకశిర వార్తది
ఎన్ని పోయినాయి? ఒకటా రెండా ఈవీఎం నా డౌట్ సార్.
ఒకటో రెండు అనుకుంటా. వాడి కంప్లైంటే అది, వాడి కంప్లైంట్ వార్తగా వచ్చి దాన్ని మనం చేసాం.
మీరు రికార్డింగ్ ఆపండి, మామూలుగా అనుకుందాం.
ఒక్కొక్క ఈవీఎంలో ఎన్ని ఉంటాయి?
పన్నెండు వందల ఓట్లు ఉండేది మొత్తం పోలైతే అది కూడా, ఎందుకంటే ఒక్కొక్క బూత్కి పన్నెండు వందల ఓట్లే తెలుసుగా మీకు.
ఓకే, అవునులే, నువ్వే ఒకరోజు లెక్క చెప్పావుగా దాని మీద.
మీరు చెప్పిన సో మీరు చెప్పిన లెక్క ప్రకారం ఒక నాలుగైదు ఈవీఎంలు పోయినాయి అనుకున్నా, ఐదు ఈవీఎంలు పోయి పోయినాయి అనుకుందాం మనం సపోజ్. ప్రతి ప్రతి బూత్లో హండ్రెడ్ పర్సెంట్ పోలింగ్ అయి ఉండదుగా, సుమారుగా వెయ్యి ఓట్లు పోల్ అయి ఉండొచ్చు అనుకోండి. ఐదు ఐదు ఈవీఎంలు పోయి ఉంటాయి మీరు చెప్పినట్టు, ఐదు వేల ఓట్లేగా మిస్ అయ్యేది. కానీ ప్రతి నియోజకవర్గంలో కూడా అంటే దాదాపు జనసేన గెలిచిన ఇరవై ఒకటి కానీ, టీడీపీ కానీ, బీజేపీ కానీ దాదాపు అన్ని ఏదో ఒకటి రెండు చోట్ల తప్ప దాదాపు ప్రతి చోట మినిమం ఇరవై ముప్పై వేల మెజార్టీతోనే గెలిచారు అందరూ కూడా.
మిగిలిన ఎంత?
ఇరవై ముప్పై వేల మెజార్టీ సుమారుగా వచ్చింది అందరికీ యావరేజ్గా.
ఇప్పుడు చాలా మంది అంటున్నది ఏంటంటే ఆ అసలు దేశంలో రాష్ట్రంలో ఎన్ని ఓట్లు ఉన్నాయి, ఆ ఎన్ని ఓట్లలో ఎన్ని ఓట్లు పోలైనాయి, ఎన్ని ఓట్లు పోలైనట్టు కనిపిస్తోంది, దీని గురించి చెప్పమంటున్నారు. ఇదే విషయము pawan kalyan కూడా ఎత్తాడు ఏది గతంలో. నాకు భీమవరంలో గాజువాకలో ఇన్ని ఓట్లు ఉంటే లాస్ట్కి ఇన్ని ఓట్లు పోలైనాయి అది ఇది అని ఇదే టాపిక్ ని pawan kalyan అసలు స్టార్ట్ చేసింది. దాన్ని ఇప్పుడు వైసీపీ లీడర్లు అందుకున్నారు. ఇది pawan kalyan మాట్లాడుతున్నాడు, విన్నావా?
ఇప్పుడు రేపటి నుంచి చూడండి కాదు, ఇప్పుడు రేపటి నుంచి ఇప్పుడు రేపటి నుంచి ఇంకో వారం తర్వాత చూడండి, ఐదేళ్లలో లేని సమస్యలన్నీ సాక్షి పేపర్లో వస్తాయి.
సరేలే, ఇప్పుడు ఆంధ్రజ్యోతి మాత్రం కచ్చి కట్టుకొని కత్తి కట్టుకొని రాయలేదా? ఈయన వెంకటకృష్ణ రాధాకృష్ణ చేతులు కట్టుకొని కూర్చున్నారా? ఏమంటున్నావు నువ్వు? ఏమన్నా అంత శుభపూసలుగా ఉన్నారా ఈరోజు?
అంటే ఇప్పుడు కాదు సార్, కాదు సార్, ఇప్పుడు మీరు ఇంకా ఇప్పుడు మీరు ఇంత జరిగిన తర్వాత కాదు, ఇప్పుడు మీరు ఇంత జరిగి కాదు సార్, ఇంత జరిగి మీరు పదకొండు సీట్లకి పరిమితమైనా ఇంకా మీరు వైసీపీది గెలుపు అంటారా?
ఇదే రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ఎలా నడపాలో రాధాకృష్ణ నేర్పుతాడట. నేనేం నీలాగా సిగ్గులేని అనుకున్నావు అండి. నేను దేన్ని ఎప్పుడు ఏం నమ్మాలి, ఎక్కడ ఎప్పుడు నిలబడాలి అక్కడ నిలబడతాం కానీ అటుకులు చిటుకులు మారుతావా?
ఏంటి సార్ అర్థం కావట్లే, మీ వాయిస్ కట్ అవుతుంది.
అటుకులు చిటుకులు మారం కదా, అటుకులు చిటుకులు మారం కదా అంటున్నా.
అంటే
అంటే అటు ఇటు మారడం, వాళ్ళకి సపోర్ట్ ఉంది కదా అని వాళ్ళకి సపోర్ట్ చేయడం అలా చేయం కదా.
మేమేం మాయం అట్లా మేము మొదటి నుంచి ఒకవైపే ఉన్నాం.
మరి ఇప్పుడు మీరేనా పెద్ద తోపుగారు, పక్కన వాళ్ళు ఉండరా?
అయితే అయితే ఇప్పుడు మేమేమవుతాం అనుకున్నారు? ఇప్పుడు మేము ఇప్పుడు మేము మళ్ళీ వైసీపీ వైపు మాకు, ఎందుకంటే మేము ప్రతిపక్షం వైపే నిలబడతాం. ఇప్పుడు ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే మా వంతు. బాగా చెప్పాను సార్ డైలాగు.
ఏంటది?
ప్రభుత్వాన్ని ప్రశ్నించడమే మా గొంతు.
ఇప్పుడు మళ్ళీ ప్రశ్నిస్తావుగా ఇక నుంచి.
చూడండి మామూలుగా ఉండదు.
అది నిజమేలే, లాస్ట్కి వాడు ఎట్లా కాంగ్రెస్ పోతాడు, నువ్వు లాస్ట్కి ప్రతిపక్షమే అవుతావు.
ఎవరు ఎవరు కాంగ్రెస్ జగన్
చంద్రబాబు
పోడు సార్. చంద్రబాబు కూడా నా స్ట్రాటజీ ఏంటో తెలుసా?
ఏది
చంద్రబాబు కూడా నా స్ట్రాటజీయే,
చంద్రబాబు?
చంద్రబాబుది కూడా నా స్ట్రాటజీయే. కాంగ్రెస్కి వెళ్తే కాంగ్రెస్లో ఇప్పటికే ముప్పై పార్టీలు ఉన్నాయి. అయితే కాంగ్రెస్లో ఫస్ట్ హైయెస్ట్, అదే ఇండియాలో ఫస్ట్ హైయెస్ట్ కాంగ్రెస్ తొంభై ఐదు సీట్లు చిల్లర. తర్వాత ఎస్పీ నలభై సీట్లు, తర్వాత తృణమూలు ఇరవై సీట్లు, ఆ తర్వాత ఇంకెవరో ఉన్నారు. ఇది అక్కడికి వెళ్తే ఐదో ప్లేస్ ఉంటుంది ఇది.
ఐదో ఆరో.
అదే ఎక్కువ ఉన్నాడు అనుకోండి సెకండ్ ప్లేస్.
కానీ అక్కడ నువ్వు వాళ్ళ ఆఫర్లు భారీగా ఇస్తున్నారు కదా, మీరే నడుపుకోండి.
ఆఫర్లు ఇచ్చినా, ఆహా అంటే వినండి సార్, ఆఫర్లు ఇచ్చినా అది నిలబడదు. అది ఎందుకంటే మమతాకి మూడు వస్తుంది కొన్నాళ్ళు పోయాక, నేను ముఖ్యమంత్రి నేను ప్రధానమంత్రి అవుతా అంటది. నితీష్ చెప్పేవారు ఎక్కుంటాడో తెలీదు.
అక్కడ ఆఫరు ప్రధానమంత్రిత్వం ఇస్తాము, ఉప ముఖ్యమంత్రి ఉప ప్రధానమంత్రిత్వం ఇచ్చేస్తాము, మీరే నడుపుకోండి, మేము కావాలంటే బయట మీకుతో ఉంటాము.
ఆహా అట్లా లేదంట సార్, లేదంట సార్. నిన్న కూడా నిన్న కూడా ఇండియా కూటమి మీటింగ్లో రాహులే ప్రధాని అని చెప్పి అన్నారంట.
ఆ ఇందిరా కుటుంబి
ఇండియా కూటమి మీటింగ్లో రాహులే ప్రధాని, ప్రధాని రాహుల్ అయితేనే మళ్ళీ వెళ్తారు సార్ లేకపోతే.
అవకాశం లేదన్నా.
ఆహా. తర్వాత ఇంకోటి సార్, అంతమంది ముప్పై పార్టీలు కలయిక నిలబడదు సార్.
నిలబడినా మనం రెండు వేల నాలుగు రెండు వేల తొమ్మిదిలో చూసాం. ఏం చేయాలన్నా ఏ బిల్లు పాస్ కావాలన్నా ప్రభుత్వమే ఉండేది. అది ఇప్పుడు కూడా ఇబ్బందే ఉంటుంది. ఎందుకంటే అయితే ఇప్పుడు ఏమైందంటే నాకు తెలిసి నితీష్ కుమార్ని మోడీ అంతగా నమ్మడు. నితీష్ కుమార్ కున్న పద్నాలుగు సీట్లు వీడు ప్లాన్ బి ఆలోచిస్తాడు సార్ గ్యారంటీ.
పన్నెండు సీట్లు.
ఎందుకంటే నన్ను నా అంచనా ప్రకారం ఆరు నెలల సంవత్సరంలో అయినా ఏదో ఒక మ్యాజిక్ చేసి మోడీ చంద్రబాబు నితీష్ కుమార్ అవసరం లేకుండా చేసుకుంటారు చూడండి.
అవును
వీళ్ళ మీద ఆధారపడ్డు.
అవును.
ఏం సార్ మీ కుక్క అరుస్తుంది?
కుక్క పిల్లి వస్తుంది. మా ఆవిడ ఏం చేస్తుందంటే కొద్దిగా జంతు ప్రేమికురాలు, పిల్లులు, కుక్కలు, కోతులు అన్నీ ఉంటాయి మా ఇంట్లో.
మిమ్మల్ని మిమ్మల్ని కూడా ప్రేమిస్తారు.
అవును, నేను ఎద్దు, నేను ఎద్దు అబ్బా, జంతుగణం వృషభ రాశి నాది.
అవును సార్, మర్చిపోయాను, మొన్న ఫేస్బుక్ లో నా వీడియో నాకే పెట్టారు. ఏంటది, ఎందుకు పెట్టారు?
ఏదో నీకు గుర్తు చేయడానికి పెట్టుంటా.